నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, 2026 నక్షత్రాల సిరీస్ అయితే మొదలుపెట్టాం. మళ్ళీ ఆ సిరీస్లో భాగంగా హస్త నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ హస్త నక్షత్రం వారి జీవితం 2026లో ఎలా ఉండబోతుంది, వీళ్ళ గుణగణాలు, లక్షణాలు, స్వభావాలు ఏంటి, వీళ్ళు ఏ ప్రొఫెషన్ తీసుకుంటే బాగా సెటిల్ అవుతారు, అసలు ఏ ప్రొఫెషన్ జోలికి వెళ్ళకూడదు అంటే వారాలు, తిథిలు ఏంటి గురుగారు, వీళ్ళకి బాగా కలిసి వచ్చేవి ఏ పనులు ఒకసారి తెలియజేస్తారా?
ఖచ్చితంగా ఏదైతే మనకి ఇప్పుడు మనం అనుకున్నటువంటి హస్త నక్షత్రం ఏదైతే ఉందో, ఈ హస్త నక్షత్రం, ఈ యొక్క హస్త నక్షత్రం వచ్చేసి 4 పాదాలు.
హస్తాన
ఈ 4 పాదాలు కూడా కన్యారాశిలోనే ఉంటాయి.
కన్యా రాశి. ఓకే.
కన్యారాశిలో ఉంటాయి. ఈ యొక్క హస్త నక్షత్రం జాతకులకి ఎలా ఉందంటే వీరికి ఒక నామ నక్షత్రం మనం గమనించినట్టయితే కనుక ఈ యొక్క వే వా వి వు అనే ఒక లెటర్స్, అంటే వి వి యు డబ్ల్యూ ఇలాంటి లెటర్స్తో పెట్టుకున్నటువంటి నక్షత్రాలు పేర్లు ఉంటాయి.
పేర్లందరివి హస్త నక్షత్రం.
ఇక రెండోది ఏంటంటే పి పి పా పి పు పా పి కా ఇలాంటి లెటర్స్ కూడా పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
ఇక మొదటి పాదంలో పుట్టిన వారికి దోషం లేదు, రెండో పాదంలో పుట్టిన వారికి తండ్రి దోషం, మూడో పాదంలో పుట్టిన వారికి తల్లి దోషం, నాలుగో పాదంలో పుట్టిన వారికి దోషం లేదు. ఇక ఈ దోషాలు పోవాలి అనుకుంటే కనుక పుట్టిన తర్వాత బేబీ 30 రోజుల లోపు కనుక గ్రహశాంతి జరిపినచ్చినట్టయితే కొన్ని రకాల దోషాలు అయితే తొలగిపోతాయి. చేయించకపోతే కనుక ఖచ్చితంగా అవి వేదాడుతూ వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి కొంచెం అవి జాగ్రత్త చేసుకోవాల్సిందే, వాటికి సంబంధించినటువంటి దానాలు చేయాల్సిందే. అప్పుడు పుట్టినప్పుడు ఉండేటువంటి గోచార ప్రకారం ఉండే దానాలు పోతాయి. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి దశ అంతర్దశలు, వీరికి బుధుని దశ బాగా కలిసి వస్తుంది, రవి దశ బాగా కలిసి వస్తుంది, శుక్రుని దశ, కేతు దశ బాగా కలిసి వస్తాయి.
ఓకే.
పెళ్ళి అయ్యేటువంటి దశ ఏంటంటే శుక్రుడి దశ కానీ గురువు దశ కానీ వచ్చినప్పుడు పెళ్ళి అవుతుంది. వీరికి శుక్రు గురు దశ ఎప్పుడు వస్తుంది అంటే కనుక మోస్ట్లీ ఇక్కడ చూసినట్లయితే కనుక మొదటి 2 పాదాలు పుట్టిన వారికి అయితే 19 సంవత్సరాలకు వస్తుంది.
ఓకే.
మొదటి 4 పాదాలు పుట్టిన వారికి అయితే కనుక 22 సంవత్సరాల తర్వాత వస్తుంది. అంటే కొంతమందిలో చిన్నగానే పెళ్ళి అవుతుంది, చిన్న వయసులో పెళ్ళి అవుతుంది, కొంతమందికి 20 సంవత్సరాల తర్వాత పెళ్ళి అవుతుంది. ఇక వీరిని చూసుకున్నట్టయితే కనుక గుణగణాలు, ఇది నక్షత్ర పరంగా. ఈ నక్షత్రం వచ్చేసి కన్యారాశిలో ఉండటం ఇది గొప్ప విషయం. కన్యారాశి కాబట్టి ఇది అధిపతి వచ్చేసి బుధుడు ఉంటాడు, బుధుని ఆధీనంలో ఉంటుంది ఈ నక్షత్రము. ఇకపోతే వీరికి కలిసి వచ్చిన దైవం వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి బాగా కలిసి వస్తారు.
ఓకే.
ఇక విష్ణు ఆలయాలు అన్నీ కూడా సందర్శించవచ్చు. అమ్మవారి కింద చూసుకునే కనుక లలిత అమ్మవారు వీరికి వస్తారు. ఈ యొక్క హస్త నక్షత్రానికి సంబంధించినటువంటి విధి విధానాలు, వీరి యొక్క చూడటానికి చాకచక్యంగాను చాలా అందంగాను కనిపిస్తూ ఉంటారు. ఈ హస్త నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు అయితే కనుక కొంచెం చన్నగాను కోడముఖంతో బాగా కనిపిస్తూ ఉంటారు, ఆకర్షవంతంగా ఉండేలా కనిపిస్తూ ఉంటారు, అందరినీ ఆకర్షవంతులను చేస్తూ ఉంటారు. ఇలా వీరైతే కనుక రిసెప్షనిస్ట్ గాను, ఈవెంట్ ఆర్గనైజర్లోను, అంటే పెద్ద పెద్ద కంపెనీస్లో రిసెప్షన్ గాను, హెచ్ఆర్ గాను పనిచేస్తూ ఉంటారు. పురుషులైతే కనుక ఎక్కువ హోటల్స్ ఫీల్డ్లో బాగా కనిపిస్తూ ఉంటారు, మార్కెటింగ్, హోటల్స్, అలానే జనాలతో కమ్యూనికేషన్ చేసేటువంటి బిజినెసెస్ కానీ వ్యాపారాలు కానీ ఉంటే వాటిలో ఎక్కువ బాగా కనిపిస్తూ ఉంటారు.
ఓకే.
కమ్యూనికేషన్ ఆ ఫ్లోర్ ఇన్ఛార్జ్ గాను, సూపరింటెండెంట్ మేనేజర్లు గాను, బ్యాంకింగ్ రంగాలు లో బాగా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు అనమాట ఈ యొక్క హస్త నక్షత్రంలో పుట్టినవారు. ఇక వీరు చూడటానికి లక్షణాలు ఎలా ఉంటాయంటే కనుక అందరినీ ఆకట్టుకుంటూ పోతారు, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసుకుంటూ పోతుంటారు. అందరి యొక్క దిష్టి దోషాలు వీరి మీదకే ఉంటాయి.
ఓకే.
ఏ పని చేయకపోయినా చేసినా వీరి దగ్గర డబ్బు ఉంది, తెలియకలవారు, ఎదుటి వాళ్ళు సలహాలు ఇవ్వగలుగుతారు, మరి వీరి దగ్గర డబ్బు ఉండదు అనే ఒక విధంలో ఎదుటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికి ఏ పని చెప్పకూడదు, మనం చేసేటువంటి పని ఎలా సంపాదిస్తున్నాం అనేది ఎవరికి చెప్పకూడదు, తెలియకూడదు. కాబట్టి వీళ్ళ నోట్లో ఆగదు. వీరు ఏంటంటే బోలాశంకుల్లో చెప్పేస్తూనే ఉంటారు, అందరం మన వాళ్ళే కదా అని మాట్లాడుతూనే ఉంటారు, చెప్పేస్తూనే ఉంటారు.
అవును.
కాబట్టి వీరికి దిష్టి దోషాలు కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి ఈ యొక్క హస్త నక్షత్రం వారికి. అందరిని ఆకట్టుకునే తత్వం ఉంటుంది. కాకపోతే వీరి దగ్గర కొంచెం ఏంటంటే కనుక వీరు ఎవరికైతే సహాయం చేస్తారో వారే వీళ్ళకి మోసం చేస్తూ ఉంటారు. ప్రతి రంగంలో అడుగు పెడతారు, సగం సగం చేస్తారు అన్ని పనులు. హస్త నక్షత్రం వాళ్ళు పూర్తి ఫ్లెక్సిబుల్గా చేయరు ఏది, అన్ని సగం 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 చేసుకుంటూ వెళ్ళిపోతారు అనమాట. అది వరకు వీళ్ళకి నష్టం, దానివల్ల వీళ్ళు మాట పడతారు, దానివల్ల వీళ్ళకి మందలింపు వస్తుంది, దానివల్ల వీరిని ఎవరు నమ్మరు. హస్త నక్షత్రంలో మంచివారే, చూడటానికి చాకచక్యంగా ఉంటారు, నమ్మకమైన వ్యక్తులు, ఆ మాట కోసం ఎక్కడి దాకైనా వెళ్తారు, మాట తీర్చుకుంటారు, ఎక్కడ మోసం చేయరు. కానీ ఎదుటి వాళ్ళకి మోసం చేసేలా కనిపిస్తారు. అది ఇక్కడ అంటే ఒక పని ఏదైనా అప్పకి చెప్తే ఆ పని పూర్తి చేయరు, ఇంకోళ్ళకి అప్పు చెప్తారు. వీళ్ళు మేధావులు అయినట్టుగా ఇంకోళ్ళకి అప్పు చెప్తారు. వీళ్ళకే ఒకళ్ళు అప్పు చెప్పారు, వీళ్ళు పోయి ఇంకోళ్ళకి అప్పు చెప్తారు అనమాట. పూర్తి నిమజ్జనం చేయరు పనిని, ఎందుకంటే వీళ్ళకి పరిపరి విధాలుగా
వీళ్ళకి అప్పచెప్పిన పనిని ఇంకొకరికి అప్పచెప్పేస్తారు.
ఇంకోళ్ళకి అప్పు చెప్తారనమాట. ఎందుకంటే వీరికి పరిపరి విధాలుగా ఆలోచనలు ఉంటా ఉంటాయి.
ఆహా!
అన్ని కంపెనీలు పోతూ ఉంటాయి, ఎక్కడైనా జాయిన్ అయ్యారనుకో ఆ కంపెనీని ఎత్తేస్తారు, మళ్ళీ రోడ్డు మీద పడిపోతారు, మళ్ళీ మొదలు పెట్టుకుంటారు, మళ్ళీ రోడ్డు మీద పడతారు.
అయ్యో!
వీరితో ఉండేటువంటి కొలీగ్స్, ఇంట్లో వాళ్ళు, బంధుమిత్రులు, వాళ్ళ పిల్లలు అందరూ సెటిల్ అవుతూ ఉంటారు. వీళ్ళు మాత్రం పడిగిందే పడిగింది పడిగింది పొడుగుతూనే ఉంటారు. ఇక చక్రంలాగా, లారీ చక్రం, బస్సు చక్రంలాగా వీరు పరిగెత్తుతూనే ఉంటారు. ఒక దగ్గర స్థిరం ఉండరు, నిలబడరు, నిలదొక్కోలేరు. వీరి యొక్క అదృష్టం అలానే ఉంటుంది.
ఓకే.
కాబట్టి అందరు నమ్మే విధంగా ఉండాలి. కానీ సహాయం కావాలంటే వీరి దగ్గరికి వస్తారు, మళ్ళీ సహాయం చేసుకోవాలంటే వీరి దగ్గరికి వస్తారు. మళ్ళీ వీరికి గ్రహాలు కూడా అంత సానుకూలంగా ఎప్పుడూ ఉండవు, ఎప్పుడో ఒకసారి కలిసి వస్తుంది. ఆ కలిసి వచ్చేప్పుడు నిలబెట్టుకోలేకపోతే కష్టం మళ్ళీ. మరి తెలియని వాళ్ళు కాదా అంటే 100 మంది సమానం చెబుతారు. మరి నువ్వెందుకు ఇలా ఉన్నావు అంటే నా దరిద్రం అని చెబుతారు.
ఓకే. <chuckles>
నువ్వు సరిగా ఒక పనిలో నిమజ్జనం అయితే బాగానే ఉంటుంది. నువ్వు పరిపరి విధాలుగా ఒక దగ్గర హోటల్ పెడతారు, ఒక దగ్గర ఫైనాన్స్ కంపెనీ పెడతారు, ఒక దగ్గర సమాసాలు వేస్తూ ఉంటారు, మరో దగ్గర పోయేసి బట్టల షాప్ పెడతాడు. ఇందులో ఏది చేయరు, ఇవన్నీ వదిలేసి ఇంట్లో కూర్చుంటాడు.
స్థిరంగా ఒక దగ్గర ఉండరు.
ఆలోచన కూడా స్థిరంగా ఉండదు వీళ్ళకి. మళ్ళీ సలహాలు ఇస్తారు, ఎంతోమంది సలహాలు ఇస్తారు. అందుకని అలాంటి చేసినప్పుడు ఏంటంటే ఎదుటి వాళ్ళు నమ్మరు కదా.
అవును.
అందుకని నమ్మాలి అంటే కనుక ఒక దాంట్లో లాస్ వచ్చినా లాభం వచ్చినా కొనసాగాలి కొన్నాళ్ళు, అప్పుడు నమ్ముతారు. ఇక వీరికి బుధుడు కూడా అంత సహకరించాడు అనమాట.
అవును.
బుధుని యొక్క ఆధీనంలో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు బుధునికి సేవ చేస్తూ ఉండారు వీరు. భూముల్లో లాస్ పోతారు, నష్టపోతారు, రియల్ ఎస్టేట్ అంటారు, కొంటారు, ఏదో ఎక్కడ కొంటారో తెలియదు, వాళ్ళకే తెలియదు, గుర్తుండదు, కొంటారు, దానివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. అట్లా నష్టం పోతారు అన్నమాట. ఎదుటి వాళ్ళని నమ్మి దాంట్లో డబ్బు పెట్టి నష్టపోతూ ఉంటారు. అందుకని ఎవరిని నమ్మకుండా మీకు నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నష్టం వచ్చినా లాస్ అయినా కొంతమేర కొన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే వీరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ 2026 సంవత్సరం ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి తరుణం అని చెప్పొచ్చు. 2020 సంవత్సరంలో రియల్ ఎస్టేట్ కూడా వీరికి కలిసి వస్తుంది. హస్త నక్షత్రం వాళ్ళకి రియల్ ఎస్టేట్ బాగా కలిసి వస్తుంది ప్రయత్నం చేస్తే. ఇక రైతులుగా పంట పండించే వాళ్ళకైతే ఇంకా బాగా కలిసి వస్తుంది. అలానే ఏదైనా వ్యాపారం, ఒక్క వ్యాపారమే ఏదైనా సరే ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇప్పుడు మనం చెప్పినన్ని బాగా కలిసి వస్తాయి, కానీ ఒక్క వ్యాపారం పెట్టుకుంటే కలిసి వస్తుంది. వీరికి ఎక్కువగా అయితే ఇన్స్టిట్యూట్స్, కన్సల్టెన్సీ ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలు, బుక్ స్టాల్స్, మెడికల్ షాప్స్ ఇలాంటివి బాగా కలిసి వస్తాయి ఈ 2026 సంవత్సరంలో.
ఓకే.
నిరుద్యోగులకు ఎవరైనా ఉంటే ఇలాంటి ప్రయత్నం చేసుకుంటే కనుక బాగుంటుంది. ఇక కన్యారాశి కాబట్టి వీరు ఒక దగ్గర పని చేయరు, పని చేయాలనుకోరు, వారికే సలహాలు ఇచ్చి వస్తారు.
<laughs>
మనం మేనేజర్గా జాయిన్ అవుతాం, అక్కడ ఉండి ఎండీకి సలహాలు ఇచ్చి వస్తాం బయటికి.
ఓకే.
సో అంత మేధావులు అనమాట వీరు. కాబట్టి అంటే వేరేలా అనుకోని అవసరం లేదు, వీరికి అంత మేధాస్థానం ఉంటుంది. కాబట్టి వీరు ఒక దగ్గర పని చేయరు, తలకాయ దించలేరు, మాట పడరు. కాబట్టి ఇన్ని లక్షణాలు ఉన్న వాళ్ళు ఇంకో దగ్గర పని చేయమంటే ఎడి చేస్తారండి? చేయరు.
అవును.
మనసు చంపుకోలేరు, మానవత్వం చంపుకోలేరు, మాట పడరు, పీక్కుంటారు, నన్ను నరాలు పీక్కుంటారు, ఏదైనా అనండి వాడిని వినరు అసలు. అందుకని చెప్పేసి అని వీరు ఇండిపెండెంట్గా చేసుకోవాలి. కొత్త రకమైన వ్యాపారాలు, కొత్త రకమైన ఇన్స్టిట్యూట్స్ మొదలు పెట్టుకొని అలాంటి వాటిలో వీరు మంచి లాభం పొందేటువంటి ఆదాయాలు ఉంటాయి. కాకపోతే వీరికి ఒకటి, కష్టపడింది ఏది రాదు, కష్టం కూడా విపరీతంగా కష్టపడాలి. వీరు సంపాదించాలంటే ఆ కష్టం వెనక బ్లడ్ ఉండాలి. బ్లడ్ కూడా అది మల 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 మారిపోతుండేది అనమాట.
ఓకే.
అట్లా కష్టపడితేనే వీరికి ఫలితం ఉంటుంది. లైఫ్లో అంతే అంతే ఉండదు, అట్లానే ఉంటారు.
లేకపోతే ఉండదు.
ఆ నలుగురితో పాటు నారాయణ ఉంటారు. కాబట్టి కష్టపడితే ఫలి. కాబట్టి వీరు ఎక్కువ కష్టపడితేనే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక 2026 సంవత్సరంకి వచ్చేటప్పటికి వీరు అన్ని రకాల వ్యాపారాలు చేసుకోవచ్చు. జాబులు అయితే అంత పెద్దగా అనుకూలంగా లేవు. ఇకపోతే 2026 సంవత్సరంలో వీరికి అయితే కనుక శత్రు భయం అయితే కొంచెం దడ్డిగానే ఉంది. అలానే వీరికి సహాయం చేసే గుణగణాలు ఉన్నటువంటి మంచి వ్యక్తులు కూడా వీరికి కనిపించేలా ఉన్నారు. ఆ వీరి వల్ల ఉపయోగ పొందిన వాళ్ళందరూ వీరి దగ్గరికి వచ్చి ఏదైనా వ్యాపార నిమిత్తంగా అడిగితే కూడా వీరు కాదు వద్దు అనకూడదు, బిల్డప్లు ఇచ్చి హెచ్చులతో పాటు అనకూడదు. నేను చేసుకుంటానండి ఏ వ్యాపారం అని చెప్పి చేసుకుంటే ఖచ్చితంగా వీరు కూడా నిలబడే స్థితిగతులు కనిపిస్తామని మార్చిలో 2026 సంవత్సరం మార్చి తర్వాత వీరికి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఈ లోపు కనుక ఎవరు కూడా సూసైడ్ లాంటివి ఏం చేయకూడదు, ఎందుకంటే అది అనుభవించాలి కదా అది కూడా.
ఓకే.
కాకపోతే వీరికి ఇంకోటి ఉంది, ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకూడదు. ఎఫ్ఐఆర్స్ లాంటివి వీటి పనికిరావు. ఎవరితోతే ఎఫ్ఐఆర్ పెట్టుకుంటామో వాళ్ళ వల్ల మనకి ప్రాణ నష్టం ఉంటుంది, ఆస్తి నష్టం ఉంటుంది, పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ పోతాయి. ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకునేకూడదు వీరు, అలాంటి పనికిరావు వీరికి. ఒకటే భార్య ఒకటే భర్త ఇలాంటివి ఉంటేనే వీరికి కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
కాబట్టి వీరికి పితృదోషాలు, కాలసర్పదోషం, నాగదోషం కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక అన్ని రకాల రంగాల్లో బాగుండాలి కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకునే దానికి బాగుండాలి. కాబట్టి ఇక 2026 సంవత్సరానికి వచ్చేటప్పటికి అయితే కనుక వీరు ఎక్కడ నది కానీ, సముద్రం కానీ, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండాలు వాటిల్లో కానీ, కోనేరు, సముద్రం లాంటి వాటిలో ఎక్కడైనా 3 మాసాలకు ఒకసారి స్నానం ఆచరించి రావాలి. స్నానం ఆచరించేప్పుడు గోధుమలు, జొన్నలు కిలో కిలో చొప్పున తీసుకుని వెళ్ళేసి ఆ స్నానం ఆచరించేప్పుడు నాకు ఏ పాపం తెలియదు, నన్ను అందరూ మోసం చేస్తున్నారు, నాకు ఏం సంబంధం లేదు, నేను ఏ పాపం చేస్తే అది బాగుండాలి, నేను ఏది అనుకున్నా పితృదోషాన్ని పోవాలి, ఏ పాపం కూడా నాకు సంబంధం లేదని చెప్పి దాంట్లో వదిలేయాలి. వదిలివేసి వీరు ఏ బట్టలతో స్నానం చేసినా ఆ బట్టలు కూడా అందులో వదిలేసి బయటకు వచ్చేసి ఎక్కడైతే అమ్మవారు స్వామివారు ఉంటే అక్కడ మట్టి దీపంలో 2 ఒత్తులు వేసేసి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచి జరుగుతుంది. వీరితోనూ అలాంటి పని చేస్తే సరిపోతుంది. ఇది పితృదోషాలు పోవడానికి, కాలసర్పదోషం పోవడానికి. ఇక పెళ్లి కావాలనుకుంటే కనుక అక్కడ ఎక్కడైనా కొబ్బరి చెట్టు ఉంటే ఆ కొబ్బరి చెట్టుకి పెళ్లి చేసుకుంటే కనుక పెళ్లిలో ఉండే దోషాలన్నీ పోతే కుజ దోషాలు ఎక్కువ కనిపిస్తున్నాయి వీరికి, కళత దోషాలు కనిపిస్తున్నాయి. కళత దోషాలు పోవాలంటే కనుక గౌరీమాతకి పూజ చేసుకుండాలి, లలిత అమ్మవారి సహస్రనామాలు ప్రతిరోజు వింటూ ఆచరిస్తూ ఉండాలి.
ఓకే.
ఇలా చేసుకుంటే వీరికి సరిపోతుంది. అలా ప్రతిరోజు చేసుకుంటే ఆరోగ్యం వీరికి ఆరోగ్య ప్రకారంగా అయితే కనుక కొంతమేర బాగానే ఉంటుందని చెప్పొచ్చు.
ఆరోగ్యపరంగా బాగుందా గురుగారు?
దిష్టి దోషాల వల్ల వీరికి గ్యాస్ట్రిక్ ట్రబుల్, తలనొప్పి, సైనస్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చేలా ఉన్నాయి, హెయిర్ ఫాల్ లాంటివి వచ్చేలా ఉన్నాయి, స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చేలా ఉన్నాయి. కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇదైతే మనకి జూలై తర్వాత వస్తుంది, ఇప్పుడైతే కాదు. ఈ ఆరోగ్య సమస్య జూలై తర్వాత వస్తుంది. అంటే అరుగుదల లేకపోవడం, కిడ్నీ లివర్ లాంటి ప్రాబ్లమ్స్ రావడం, స్టమక్ లాంటి ప్రాబ్లమ్స్ రావడం అయితే జరుగుతుంది. కాకపోతే అది జూలై తర్వాత మాత్రమే ఉంటుంది, మధ్యకాలం అయితే ఉండదు.
ఓకే.
ఇక వీరికి దేవుని అనుగ్రహం కావాలి ఖచ్చితంగా కూడా చేసుకుంటే ప్రతినిత్యం కూడా వీరు ఒక్కలు ఉంటాయి, పోకలు అంటారు, మనకి బ్లూ కాఫీ కలర్ దొరుకుతాయి ఒక్కలు, పెద్ద ఒక్కలు అంటారు.
అవును,
అవి తీసుకొచ్చుకొని ప్రతినిత్యం కూడా సాయం సంధి వేళలో తల చుట్టూ 7 టైమ్స్ దిష్టి తీసేసుకొని పారేటువంటి నీటిలో కానీ పొదలకొని చెట్లో కానీ వేసేయాలి.
వేసేయాలి.
వేసేస్తే కనుక వీరికి ఎప్పుడు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకోవాలి. ఇక వాడేటువంటి వంట, ఈ వంటలు వచ్చేసి కొంచెం దాల్చిన చెక్క పౌడరు, కొంచెం ప్రతిసారి కూడా లవంగాల పౌడర్, ఈ రెండు కనుక వాడేటువంటి వంటలో చేసేటువంటి ప్రిపేర్ చేసే వంటలో ఈ రెండు కూడా వేసుకొని తింటే కనుక వారికి ప్రికాషన్ తగ్గట్టుగా ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతా ఉంటాయి. బ్లడ్కి సంబంధించిన రిలేటెడ్గా సమస్యలు అని చెప్పా కదా, అవి కూడా మెరుగుపడుతూ ఉంటాయి. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయాలి వీరును. ఇక అన్ని రకాలుగా బాగుండేందుకైతే వీరు కనుక వీరు ఎక్కడైనా అమ్మవారి దగ్గర కుంకుమార్చన కానీ లేదా అభిషేకం కానీ చేసుకుంటే చాలా మంచిది. వీరికి ముడుపు కట్టుకుంటే మంచిది. లక్ష్మీ అమ్మవారికి కానీ, పార్వతీ అమ్మవారికి కానీ, లేదా గాయత్రి అమ్మవారికి కానీ, లేకపోతే దుర్గాదేవి మాతకు కానీ ఇప్పుడు ప్రతి నిత్యం కూడా కాకుండా ప్రతి మాసానికి ఒకసారి, 2-3 మాసాలకు ఒకసారి ముడుపు కడితే కనుక చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వీరికి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి. ఇకపోతే వీరికి ఫైనల్గా కలిసి వచ్చిన కలర్ అయితే coffee colour, green colour, white colour చాలా అద్భుతం కలిసి వస్తుంది వీరికి.
ఓకే.
నెంబర్ వచ్చేసి 7 and 5 బాగుంటుంది వీరికి. 8 కూడా చాలా బాగుంటుంది వీరికి. కలిసి వచ్చిన వారాలు మంగళవారం, ఆదివారం చాలా బాగుంటుంది. కన్యారాశి కాబట్టి ఆదివారం బాగుంటుంది, మంగళవారం బాగుంటుంది, శనివారం కూడా బాగుంటుంది. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేసుకుంటే చాలా బాగుంటుంది వీరికి, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నాలు చేస్తే అదృష్టవంతులు అవ్వచ్చు 2020 సంవత్సరంలో ఈ యొక్క నక్షత్రం వారు.
తప్పకుండా గురుగారు, 2026 సంవత్సరం నక్షత్రాల సిరీస్లో భాగంగా హస్త నక్షత్రం వాళ్ళ జాతకం ఎలా ఉండబోతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గురుగారిని కలవాలి, మీ నక్షత్రాల గురించి కూడా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.